పెంజల్ తుపాను ప్రభావంతో గోదావరి జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి దీంతో వరి రైతులు ఆక్వా రైతులు కలవరపడుతున్నారు తుపాను ప్రభావంతో చెరువులలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి దీంతో చేపలు తేలిపోయే పరిస్థితి ఏర్పడుతోంది ఏలూరు జిల్లా కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఆక్వా చెరువుల్లో చేపల పట్టుబడి ముమ్మరంగా సాగుతోంది ఇదే అదనుగా మధ్యవర్తులు రేటు తగ్గించి చేపలు కొంటున్నారు దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తుఫాన్ ఎఫెక్టో చేపల పట్టుబడి ధర పడిపోవటానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ ఒకవైపు వరి రైతులను మరోవైపు ఆక్వా రైతులను పరుగులు పెట్టిస్తూ ఉంది వాతావరణ మార్పుల వల్ల ఆక్వా రైతులు ముఖ్యంగా రొయ్యలు పెంచేటటువంటి రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ సమయంలో రొయ్యలు మేతలు తినక అలాగే ఆక్సిజన్ లెవెల్స్ లో తేడా రావడంతో ఆక్వా రైతులకి కొంత నష్టం ఏర్పడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అలాగే చేపల చెరువుల్లో కూడా అటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లాలోని కొల్లేరు ప్రాంతంలో చేపల పట్టుబడి ఊపందుకుంది ప్రస్తుతం మనం పట్టుబడి సాగుతున్నటువంటి చెరువుల వద్ద ఉన్నాం చూడవచ్చు వందలాది ఎకరాలను పట్టుబడి పడుతూ వాటిని చెరువులకు మార్కెట్కు పంపించేటటువంటి ప్రయత్నాలు ఎక్స్పోర్ట్ చేసేటటువంటి ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి అయితే ఇంకా కనుక వాతావరణ మార్పులు కనుక ఇలాగే కొనసాగితే చెరువుల్లో ఇబ్బందులు ఉంటాయి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయి చేపలు తిరగబడితే పరిస్థితి ఉంటుంది ఈ నేపథ్యంలో ఎటువంటి నష్టాలు రాకుండా కొంతమంది రైతులు ముందుగానే ఆ పట్టుబడులు అనేవి సాగిస్తున్నారు మనతో మాట్లాడేందుకు రైతున్నారు అనే వాతావరణ మార్పులతో ఏ సమస్యలు ఎక్కువగా చేపల్లో వస్తూ ఉంటాయి ఏ రకంగా నష్టం వచ్చేటటువంటి రేటు ఉందనుకుంటున్నాము వాతావరణం తేడా రావడం ఈ చేపల రేటు ఉన్నప్పుడేమో తేడా వచ్చేస్తుంది తేడా రావట్లేదు చేపల రేటు ఎప్పుడు డౌన్ అవుతుందో అప్పుడు తేడా వచ్చేస్తుంది ఇతను వల్ల ఇప్పుడు చెరువు తేడా వచ్చింది పట్టేస్తున్నాం అండి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్న రేటు కదా ఇప్పుడు అర రూపాయలకి వచ్చిందండి చేపల రేటు ఈ రేట్ల వలన బాగా రైతులు అనేది బాగా ఇబ్బంది పడిపోతున్నాం అండి ఈ కూలీలకు చూసినామో డబ్బులు అయిపోతున్నాయి ఈ మేపు నెలకి ఏం రావట్లేదు ఎంత మేపునంత మాత్రమే మా రైతులు పెట్టిన పెట్టుబడికి సంబంధం సంబంధం ఉంటుంది ఇది తప్పదు అదే దాని మీద శాతం అలాగే ఇలాగ శాతం అసలు ఏం మెలగదండి అలాగే మామూలు సమయంలో పట్టుబడికి ఎంత కూలి అవుతుంది ఈ సమయంలో ఎమర్జెన్సీలో కూలీకి వెయ్యి రూపాయలు అండి కూలి మామూలు సమయం అయితే ఏడు వందలు ఆరు వందలు తీసుకుంటారండి ఇప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి మనిషికి వెయ్యి రూపాయలండి వలన ఇది ఆక్వా రైతులు చెప్తున్నటువంటి విషయం ఏదైనా వాతావరణ మార్పులు వచ్చినప్పుడు ధర కూడా తగ్గించి మార్కెట్ లో తీసుకుంటుంటారు ఎనభై రూపాయలు ఉండేటటువంటి రేటును దాదాపు ఇరవై రూపాయలు అంటే ఒక ఇరవై ఐదు శాతం వరకు కూడా రేటు పడిపోతున్నటువంటి పరిస్థితి అప్పటికి కూడా నష్టాన్ని తగ్గించుకునేందుకు రైతులు ఈ ఆ సాగు పైన ఆక్వా సాగు పైన ఆధారపడి జీవనం సాగిస్తుంటారు కాబట్టి నష్టాన్ని పూర్తి స్థాయిలో తగ్గించుకుని వెంటనే వాటిని పట్టుబడి చేసి మార్కెట్ కు తరలించేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు తుఫాను ప్రభావంతో ఎటువంటి పరిస్థితి తలెత్తుతుంది అనేటటువంటి ఒక భయంతో ముందుగానే పట్టుబడులు సాగిస్తున్నటువంటి రైతులు కూడా కనిపిస్తున్నారు పెంగల్ తుఫాను ప్రభావం వరి రైతులనే కాదు ఇటు పక్కన ఆక్వా రైతులకు కూడా ఒక పరుగులు పెట్టిస్తుందనే చెప్పాలి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ తుఫాను ప్రభావం భారీ వర్షాలు లేకపోయినప్పటికీ చూడొచ్చు మన ఎదురుగాలు మరో పక్క మళ్ళీ మళ్ళీ కొద్దిసేపు అయితే ఎండ ఇటువంటి వాతావరణం వేడి వాతావరణం వస్తూ ఉండటం తోటి చెరువుల్లో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయి అది నష్టం తెచ్చేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి మల్లికార్జున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా